Action.
ఇందులో చూసాం మళ్ళీ అది కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా న్యాచురల్ క్యారెక్టర్.
ఎక్కువ న్యాచురల్గా
ఓకే సార్, అసలు నిజంగా వాళ్ళతో ఎలా చేయించుకున్నారు సార్? ఇప్పుడు ఆల్రెడీ ట్రైన్డ్ యాక్టర్స్ యాక్ట్రెసెస్ తోటి చేయించుకోవడమే కొంచెం కావాల్సినట్టు తెప్పించుకోవడం కష్టం.
no, we do auditions. మా టీం వాళ్ళంతా చాలా they sit for months together, they find people. ఆ లైన్స్ ఆల్రెడీ స్క్రిప్ట్ ఉంటుంది, they do auditions, we select lot of audition process అవుతుంది. వదిన క్యారెక్టర్ ఎస్పెషల్లీ శరణ్యది we we probably tested around fifteen twenty minimum. మంచి మంచి సీజన్ రోల్ అని ఇదా అదా ఆమా ఇమా అంటే ఎప్పుడోకప్పుడు నేను ఒక కాల్ తీసుకుని okay this is the girl అని చెప్తాను. అంటే they work until I decide. So ఆ టీ న్యూస్లో యాంకర్గా పనిచేస్తుంది. I thought this is very cute, మరీ పెద్దరికం కాదు మరీ చిన్నతనం కాదు, ఒక మంచి సిస్టర్ లాగా ఉంది అనుకున్నాను నేను. బేసిక్గా normal, nothing special, but very heart heart warming ఉంటుంది అమ్మాయి. సో అంటే చూడగానే అరే మన సిస్టర్ ఇట్లా ఉండొచ్చేమో అనిపిస్తుంది అనమాట. సో అలానే రాజా సిరి సిరివెన్నెల అబ్బాయి సెలెక్ట్ చేసినప్పుడు without I wanted a young brother, not a cliched big, అసలు ఇంకా నేను మీసాలు పెట్టుకుని నేను పెద్దరికం అన్నట్టు ఉండకుండా ఉండే. So I he he actually almost looks like same age of Varun. So అది అదొకటి. అండ్ ఆర్యన్ అనే ఒక అతను N R I kid, so he's from Florida. అక్కడ తన ఇక్కడ హాఫ్ అక్కడ హాఫ్ ఉన్నప్పుడు we could select from one guy from here or there అనమాట. సో I thought అక్కడ బాగా ఆడిషన్ చేస్తే I thought he's correct basically. అత అక్కడి నుంచి తీసుకొచ్చాము. సో అతను ఫిఫ్టీ డేస్ ఇక్కడ మాతో ఉండి చేశాడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చి great, very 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 difficult job he did.
For very interesting and hot updates, subscribe to Friday Poster.
Please subscribe to Friday Post.
Please subscribe to Friday Poster.
Friday Poster.
Thank you for tuning into Friday Poster. Please do subscribe, like and share.